ఆత్మజ్ఞానముతో మాట్లాడేదను. నీవు నాలో ఉండా నేను స్టెఫను వలె ఆత్మజ్ఞానముతో మాట్లాడేదను. దేవదూతల రూపములో మారిపోదును, దేవదూతల రూపములో మారిపోదును, దేవదూతల రూపములో మారిపోదును, దేవదూతల రూపములో మారిపోదును. అభిషేకమా, ఆత్మాభిషేకమా, నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా. ఓ అభిషేకమా, ఆత్మాభిషేకమా, నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా. అభిషేకమా, ఆత్మాభిషేకమా, నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా. నీవు నాలో ఉండగా నాకు భయమే లేదు, నేను దావీదు వలె నుందును. నీవు నాలో ఉండగా నాకు భయమే లేదు, నేను దావీదు వలె నుందును. గొల్యాతును పడగొట్టి జయమొందేదను, గొల్యాతును పడగొట్టి జయమొందేదను, గొల్యాతును పడగొట్టి జయమొందేదను. ఎన్నో ఘనమైన కార్యములు చేయగలను, ఎన్నో ఘనమైన కార్యములు చేయగలను. దేవదూతల రూపములో మారిపోదును, దేవదూతల రూపములో మారిపోదును, దేవదూతల రూపములో మారిపోదును, దేవదూతల రూపములో మారిపోదును. అభిషేకమా, ఆత్మాభిషేకమా, నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా. అభిషేకమా, ఆత్మాభిషేకమా, నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా. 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 నన్ను దీవింప నాపైకి దిగిరండయ్యా, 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 దిగిరండయ్యా. ఆత్మ బలముతో, ఆత్మశక్తితో పరిపూర్ణమైన విడుదల. ఓ గొప్ప జయములు ఈ రాత్రి యేసు నామములో. సంసోను మీదకి దిగి వచ్చిన ఆత్మ బలము, సంసోను మీదకి దిగి వచ్చిన ఆత్మాభిషేక బలము నీ పిల్లల మీదకి దిగి వచ్చును గాక. నీ పిల్లల మీదకి దిగి వచ్చును గాక. నీ పిల్లలు సింహము లాంటి పరిస్థితులను ఓడించుదురుగాక, ఓడించుదురుగాక, ఓడించుదురుగాక. Oh, thank you, Lord. Thank you, Jesus. Hallelujah, hallelujah. Hallelujah, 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 hallelujah.
నీవు నాలో నుండా నేను స్టెఫను వలె ఆత్మజ్ఞానముతో మాట్లాడేదను. నీవు నాలో నుండా నేను స్టెఫను వలె ఆత్మజ్ఞానముతో మాట్లాడేదను. దేవదూతల రూపములు మారిపోదును, దేవదూతల రూపములు మారిపోదును. అభిషేకమా ఆత్మాభిషేకం, అభిషేక బలాన్ని నాకు ఇవ్వండి అయ్యా. అభిషేక బలాన్ని నాకు ఇవ్వండి నాయనా, నీకు స్తోత్రాలు. అభిషేక బలాన్ని నాకు ఇవ్వండి నాయనా, నీకు స్తోత్రాలు. అభిషేక బలాన్ని నాకు ఇవ్వండి నాయనా. సంసోనికి ఇచ్చిన ఆత్మ బలము, సంసోనికి ఇచ్చిన ఆత్మశక్తి, దావీదుకి ఇచ్చిన చురుకుతనాన్ని నాకు ఇచ్చిన ఆయన. సమస్యకు ముందే నేను అక్కడ ఉండాలి. దానియేలులాగా ప్రార్థనాత్మ నాకు ఇవ్వండి నాయనా. నా ప్రార్థన బలిపీఠం లేకయే, సరైన ప్రార్థన జీవితం లేకయే అటు ఇటు తిరిగి చివరికి అపవాది సింహములాగా నా కుటుంబంలోనికి చొరబడుతున్నాడు మాటి మాటికి. అయ్యా, ఈ మూడు దినాలు ప్రార్థన బలిపీఠాన్ని కట్టుకొని దాని దానియేలులాగా సమర్పణ జీవితంలో జీవితాన్ని కట్టుకొని సింహాల నోళ్లను మోయించినటువంటి దానియేలు సింహము బోనులోనికి వెళ్ళినప్పుడు సింహాలన్నిటికీ యూదా గోత్రపు సింహములాగా కనిపించినప్పుడు ఇహపరమైనటువంటి సింహాలన్నీ నోళ్లు మూయబడ్డాయి. అయ్యా, ఇక్కడ మోకరించిన వారిలో, కన్నీరు కారుస్తున్న వారిలో, రోదిస్తున్న వారిలో, వారి బ్రతుకులో ఏ సింహము వారిని మృంగడానికి చూస్తుందో, ఏ సింహము వారి కుటుంబాన్ని, గౌరవప్రదమైన వారి కుటుంబాన్ని బయటికి లాగడానికి చూస్తుందో, ఏ పరిస్థితి వారికి సింహములా కనబడుతుందో, ఈ రాత్రి సంసోను ముందు, దావీదు ముందు, దానియేలు ముందు సింహాలు ఓడిపోయినట్లుగా ఇదిగో వారి బ్రతుకులో ఉన్న సింహాలన్నింటినీ ప్రభా ఓడించగలిగిన విశ్వాసం, ఓడించగలిగిన ప్రార్థనాత్మ, ఓడించగలిగినటువంటి కన్నీటి అనుభవం నీ బిడ్డలకు మీరు దయచేయండి. ఈ మూడు దినాలు నీతో అంటుకట్టబడి నాయన నువ్విచ్చే జయాన్ని పొందుకునే కృప దయచేయండి.
ఏమున్నా లేకపోయినా, ఏమున్నా లేకపోయినా దానియేలు చెబుతున్నాడు, నాకు నా దేవుడు నా పక్షంగా ఉన్నాడు. సౌలు దావీదుతో చెప్తున్నాడు, నా దేవుడైన యెహోవా నీకు తోడుగా వస్తాడు, వెళ్ళు. సంసోనుతో దేవుడే చెప్తున్నాడు, ఆత్మ బలముతో నింపి ముందుకు పంపిస్తున్నాడు. ఈ కూడికల ద్వారా నా దేవుడు తన బలముతో నిన్ను నింపడానికి చూస్తున్నాడు. ఈ కూడికలలో దావీదుకు తోడైన దేవుడు నీకు తోడుగా ఉండడానికి ఇష్టపడుతున్నాడు. అపాయకరమైన పరిస్థితుల్లో దానియేలు పక్షంగా నిలిచిన దేవుడు నీ కుటుంబ పక్షంగా నిలబడడానికి ఇష్టపడుతున్నాడు. నువ్వు ఏ పరిస్థితుల మధ్యలో నలిగిపోతున్నావో, ఏ పరిస్థితుల మధ్యలో మిగిలిపోయావో, ఇంకా నీ సమస్య ఎవరికి చెప్పుకోకుండా నువ్వే పోరాటం చేస్తున్నావు. నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు. చెప్పుకుంటే సిగ్గని చెప్పి దేవుని పాదాలే పట్టుకుంటున్నావు కదా. నా దేవుడు చూస్తున్నాడు, నా దేవుడు వింటున్నాడు నీ ప్రార్థన, నీ మొర, నీ మనవి నా దేవుడు ఆలకిస్తున్నాడు. నా దేవుడు దాటిపోయే దేవుడు కాదు, నా దేవుడు మర్చిపోయే దేవుడు కాదు. నా ప్రియ తల్లి, ప్రియ సహోదరుడా, నీ రక్త సంబంధికి నువ్వు ముఖం తిప్పించుకుంటా వారికి విరోధమై నీ జీవితాన్ని కొనసాగుతున్నావేమో. ప్లీజ్, దేవుడు నీతో రాత్రి మాట్లాడుతున్నాడు, సమాధానం కలిగి నువ్వు ముందుకెళ్ళమని. నా దేవుని ప్రేమను వారికి చూపించగలుగుతావా? నీకు కలిగింది ఇవ్వడానికి ఇచ్చే మనసు దగ్గరికి నువ్వు రాగలుగుతావా? ముఖం చాటేసుకుని ఇచ్చే సమయం వచ్చేసరికి వెనక్కి వెనక్కి జరిగిపోతున్నావు నీ బ్రతుకులో. శ్రేష్టమైన దాన్ని చేయటం మానేసి వెనకంచులో ఉండిపోయావు. నీ ప్రార్థనకు సమాధానం రాకుండా మిగిలిపోతావనే భయముతోనే ఈ మాట నేను చెప్తున్నాను. ఉపవాసం ఉండి కూడా నువ్వు ఓడిపోవడానికి వీలు లేదు. మూడు దినాలు దేవుని దగ్గర ఉండి కూడా నువ్వు ఓడిపోవడానికి వీలు లేదు. గెలిచే ప్రార్థన చేయి, గెలిచే భక్తి చేయి. సింహము లాంటి పరిస్థితులు నీ ముందుకు వచ్చినా వాటిని ఓడించి గెలవగలిగే భక్తిలో నువ్వు చేయి. ఆ భక్తి నువ్వు చేయి, అది అలవార్చుకో.
మిక్కిలి పరమ తండ్రి, మీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు. ఈ పెనుమంచిలి ఇసుకరు ఇక్కడ ఉన్నటువంటి ఈ సంఘాన్ని, సభ్యులను, ఇక్కడ పరిచయం చేస్తున్న మీ దాసులు జాషువయ్య గారు, అమ్మగారిని బట్టి, ఇక్కడ గ్రామస్తులు, పెద్దలు, నాయకులు అందరినీ నీ చేతులకు అప్పగించి ప్రార్థన చేస్తున్నాను. ఎంతో ఐక్యతతో ఈ మూడు దినాలు నీ దగ్గర గడపాలని డిసైడ్ అయ్యి నీ పాదాల దగ్గర గడుపుతున్నారు. నీ బిడ్డలతో మీరు మాట్లాడండి నాయన. నీ బిడ్డలు ప్రార్థన చేస్తున్నారు, ఆ ప్రార్థనలకు సమాధానాలు ఇవ్వండి. వారు దీక్షలో కూర్చుని ఉంటుండగా దైవ దర్శనాలతో నింపండి నాయన. వారు వాక్యము చదివేవారుగా, ప్రార్థించేవారుగా ఉంచండి నాయన. వారి ప్రభా పరిస్థితులు మార్చబడాలని కాదు, కానీ ఈ మూడు దినాలు దేవుని మందిరంలో గడిపి నేనే మారిపోవాలని కూర్చోవడానికి సహాయం చేయండి. నేను మారినప్పుడు నా పరిస్థితులన్నీ మారిపోతాయని ఎరిగి భక్తి చేయడానికి సహాయం చేయమని మీ మేలుతో నింపండి. సింహము లాంటి పరిస్థితులు వారి బ్రతుకులు ఏది వారికి సింహముగా ఉందో దాన్ని వారు గెలిచి ఓడించే వ్యక్తులుగా నిలబెట్టి మహిమ తెచ్చుకోనమని ఈ ప్రార్థన నీ బిడ్డలకు దీవెనగా ఉంచమని, ఈ పరిచర్యను ఇంకా ఉన్నతంగా జరిగించమనండి. వాతావరణాన్ని స్వాధీనం ఉంచుకున్నందుకు స్తోత్రాలు. మిగిలిన రెండు దినాలు వచ్చుచున్న సేవకులు కూడా ప్రభా మీరు నిలబెట్టిన వాడికి మహిమ తెచ్చుకోమని క్రీస్తు యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.